Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో బీట్రూట్ జెల్లీ ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని హల్వా కూడా అనేసి అనుకోండి, కానీ జెల్లీ అనేసి ఎందుకంటున్నా అంటే నోట్లో పెట్టగానే అలా వెన్నెలాగా కరిగిపోతుంది అనమాట. జెల్లీ టైపే ఉంది. అసలు బయట చిన్నపిల్లలకి ఆ జెల్లీస్ అంట కెమికల్స్ వేస్ట్ చేస్తారు, చిప్స్లు అవి ఇవి కొనిచ్చే బదులు బీట్రూట్తో ఇలా చేసి పెట్టండి. క్యారెట్తో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసేసుకోండి. ఇప్పుడు బీట్రూట్ జెల్లీని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక పెద్ద బీట్రూట్ తీసేసుకొని పైన పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే అది కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇలా నున్నగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైనర్ తీసేసుకొని ఒక బౌల్లో బాగా వడగట్టేసుకోండి. ఇలా స్పూన్తో అంటూ ఉంటే ఆ జ్యూస్ అంతా కింద వచ్చేస్తుంది అనమాట. చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారనమాట. బీట్రూటే తినండి అంటే ఎవరు తినరు, అందుకనేసి Beetroot Halwa కానీ లేకపోతే ఇలా జల్లీ టైపు జ్యూస్ టైపు చేసేస్తే చాలా బాగా తినేస్తారనమాట. ఇటు చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో నాకైతే. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక కడాయి పెట్టేసుకోండి. నేనైతే AMC కుక్వేర్స్లో చేసుకుంటాను. దీంట్లో ఆయిల్ లేకుండా కూడా మనం కర్రీ చేసేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను దీని గురించి, ఒకసారి ట్రై చేయండి, ఆ వీడియోని కూడా చూడండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని జీడిపప్పు బాగా వేయించి పక్కన పెట్టేసుకోండి. ఒక 2 కప్పులంతా బీట్రూట్ జ్యూస్ని ఇందులో వేసేసుకోండి. చూడండి అది ఎంత పొంగుతూ వస్తుందంటే మామూలు కడాయిలో ఇలా ఉండదన్నమాట. ఎందుకంటే హీట్ ఎంత అబ్జర్వ్ చేసుకోవాలో అంతే అబ్జర్వ్ చేసుకొని మన కుక్కి ఎంత కావాలో అంతే ఇస్తుంది అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి AMC cookware. ఇప్పుడు అది ఒక పక్క బాయిల్ అవుతూ ఉంటే ఇంకొక పక్క 3 టేబుల్ స్పూన్లంతా కార్న్ఫ్లవర్ని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసి బీట్రూట్ జ్యూస్లో వేసేసుకోండి. ఆ కార్న్ఫ్లవర్ వేయడం వల్ల అది కొంచెం జల్లీ టైప్ వస్తుంది. మీకు ఈ హల్వా టైప్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కార్న్ఫ్లవర్ వేసేసుకోండి. ఒక 10 మినిట్స్ పట్టది నాకు ఇంత గట్టిగా అవ్వడానికి. చూడండి అయినా కూడా అడుగంట లేదు అనమాట, అంత కింద మాడిపోలేదు. మామూలు కడాయిలో చేసుకోవాలంటే మనం అడుగంటిపోతుంది. ఇలా జల్లీ టైప్ వచ్చిన తర్వాత కొంచెం షుగర్ ఉంటుంది, ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న బీట్రూట్కి. మీరు ఎంత షుగర్ తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇలా కలిపేసిన తర్వాత ఒక ట్రేలో ఉన్నా లేకపోతే ఒక బౌల్ అన్నా వేసేసి పైన మనం ముందుగానే వేయించుకున్నాం కదా జీడిపప్పు నెయ్యి అవన్నీ పైన గార్నిష్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది జెల్లీ టైప్ కావాలంటే ఇలా చేసుకోండి. హల్వా కావాలంటే ఇంకొంచెం గట్టిగా ఇంకా ఒక 2-3 మినిట్స్ అలాగే మీరు ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చిన్నపిల్లలకి హెల్త్కి చాలా మంచిది, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. పూర్తిగా చల్లారిన తర్వాత ఆ జీడిపప్పు నెయ్యి అలాగే ఆ బీట్రూట్ జల్లీ ఉంది కదా, హల్వాని కూడా అనుకోండి, తింటూ ఉంటే సూపర్ ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది తప్పకుండా కమెంట్ చేయండి.